అక్కినేని నాగేశ్వరరావు వారసత్వం అక్కినేని నాగార్జున తీసుకున్నాడు. ఇప్పుడు అక్కినేని నాగార్జున తరపున సినిమాలలో నిలిచేది ఎవరు అంటే ఏం అర్థం కావడం లేదు. నాగచైతన్య ఏమున్నాడు, అడపాదడపా సినిమాలు తీస్తున్నాడు. మధ్యలో ఎక్కడో ఒక్కొక్క సినిమా హిట్ అవుతుందే కానీ చాలా సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి. ఈ వరుసలో తీసుకుంటే అక్కినేని అఖిల్, ఇతను సిసింద్రి సినిమాలోనే ఉన్నాడనమాట. చిన్న పిల్లవాడు, అంటే ఎంతో ఒక 6 నెలలు 7 నెలల పిల్లవాడు. సిసింద్రి అని ఒక సినిమా వచ్చింది, అప్పటి ఇంకా సినిమాల్లో ఉన్నాడు ఇతను. కానీ ఇతని బ్యాడ్ లక్ ఏమిటి అంటే ఇంతవరకు ఒక్క సినిమా అంటే ఒక్క సినిమా కూడా పెద్ద హిట్ లేదు. పెద్ద హిట్ ఏంది, అసలు న్యాచురల్ హిట్టే లేదు. ఈ విషయంలో తీసుకుంటే ఇప్పుడు లెనిన్ అని ఒక సినిమా తీస్తున్నాడు. అది గనక ఫ్లాప్ అయితే ఇంకా సినిమాలలో నుంచి అక్కినేని అఖిల్ మనకు కనపడడు, ఖచ్చితంగా విరమించుకుంటాడు. ఇప్పుడు ఉదాహరణకి ఈ అక్కినేని అఖిల్ తీసినటువంటి సినిమాలు ఎలా ఉన్నాయని చూద్దాం. మొదటి సినిమా అఖిల్. ఈ సినిమాకు ఏకంగా బివి వినాయకే డైరెక్టర్, మామూలం కాదు, మంచి డైరెక్టరే దొరికాడు. కానీ వీళ్ళు ఏదో ఒక వెరైటీ స్టోరీ తీసుకున్నారన్నమాట. ఏదో దక్షిణాఫ్రికా తీసుకొని ఆడేదో భూమధ్య రేఖ అని, ఆ రేఖ మీద ఏందో ఒక వజ్రం పెట్టాలి అని ఏదేదో స్టోరీ అంతా ఎక్కడికెక్కడికో తీసుకెళ్ళిపోయారు. సినిమా అనేది ఘోరంగా ఫ్లాప్ అయింది. ఈ సినిమాకు పెట్టిన బడ్జెట్ ఏకంగా 50 కోట్లు. ఎప్పుడు ఇది? 2015లో. 2015లో సినిమా బడ్జెట్ 50 కోట్లు అంటే ఇప్పుడు దాదాపు ఒక 300 కోట్ల బడ్జెట్ అనుకోవచ్చు మనం. అంత కాస్ట్ పెరిగిపోయింది. అప్పట్లో 50 కోట్ల బడ్జెట్ పెట్టి సినిమా తీస్తే వీళ్లకు ప్రపంచవ్యాప్తంగా షేర్ అనేది ఎంత వచ్చింది అంటే 20 కోట్లు మాత్రమే వచ్చింది. కానీ ఫ్రీ రిలీజ్ బిజినెస్ 47 కోట్లు జరిగింది. చూడండి వీళ్ళ బ్యాడ్ లక్ పాపము. నిర్మాతలకి, ఎగ్జిక్యూటర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి వీళ్ళందరికీ దాదాపు దగ్గరలో దగ్గర 30 కోట్లు నష్టం. 2015లో జరిగిన నష్టం ఇది. ఆ తర్వాత ఇతను తీసినటువంటి సినిమా హలో. ఈ విక్రమ్ కే కుమార్ అనే అతను దర్శకుడు. నాకైతే ఆ సినిమానేం నచ్చింది, బాగానే ఉంది అనిపించింది. కొత్త రకం స్టోరీ, కొత్త రకం ఫైట్స్ అన్నీ చాలా అద్భుతంగానే ఉన్నాయి. ఫైట్స్ కొత్త రకంగా ఉన్నాయి, బాగానే ఉంది. కానీ జనాలకు ఎందుకో ఆ సినిమా కూడా నచ్చలేదు. అది ఫుల్ లవ్ స్టోరీకి తీసుకొచ్చారు. ఆ లవ్ స్టోరీ కూడాను ఒక సెల్ మీద, ఒక మొబైల్ కోసం తీసుకొచ్చారు. ఆ సినిమా మరీ ఘోరాతి ఘోరంగా బడ్జెట్ 40 కోట్లు పెడితే ఆ సినిమాకు ఫ్రీ రిలీజ్ బిజినెస్ 32 కోట్లు జరిగితే ఆ సినిమాకు వచ్చిన షేర్ ఎంత అంటే 19 కోట్లు. అంటే ఆ సినిమాకు కూడాను ఒక 10-20 కోట్లు లాసు. ఎప్పుడు ఇది? 2017లో.
ఈరోజు లెక్కల ప్రకారం వేసుకుంటే ఒక 100 కోట్ల లాసు. ఆ తర్వాత తీసిన సినిమా మిస్టర్ మజ్ను. ఈ సినిమా అయితేనే ఎందుకు తీశారా బాబు అనిపించింది. అంటే హీరో అంటే ఒక కామాంధుడు, హీరో అంటే ఒక 50 మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు, అందరినీ నైట్కి మాత్రమే వాడుకుంటాడు, పొద్దున్నే లేస్తేనే వాళ్ళని పట్టించుకోడు. అంటే ఒక నీచాతి నీచమైన క్యారెక్టర్లో హీరో నటించాడు. వీళ్ళేమనుకున్నారు, అది రొమాంటిక్ క్యారెక్టర్ కదా, ఎంతమంది లవర్సు ఎంతమంది ఉంపుడు గత్తెలు ఉంటే అంత హీరోకి ఇమేజ్ కదా అనుకున్నారు. ఎందుకో చూసే జనాలకు అసహ్యం అనిపించింది ఆ సినిమా. మహిళలు ఎవరు పెద్దగా చూడలేకపోయారు. ఆ సినిమా కూడా ఆ విధంగా ఫ్లాప్ అయిపోయింది. ఈ సినిమాకి డైరెక్టర్ వెంకీ అట్లూరి. ఇక్కడ మనం తీసుకుంటే ఈ సినిమా బడ్జెట్ 30 కోట్లు, ప్రీ రిలీజ్ బిజినెస్ 24 కోట్లు, ప్రపంచవ్యాప్తంగా వచ్చిన షేర్ 12 కోట్లు. అంటే సగానికి సగం లాసా? ఏ లాసుకు కూడా అర్థం పడతాం లేదా? సరే, అది పక్కన పెట్టేద్దాం. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్, ఇది బొమ్మరిల్లు భాస్కర్ తీశాడు ఈ సినిమా. కేవలం ఈ సినిమా మాత్రమే పెట్టిండే డబ్బులు వెనక్కొచ్చాయి. బడ్జెట్ 25 కోట్లు, ప్రీ రిలీజ్ బిజినెస్ 20 కోట్లు, ప్రపంచవ్యాప్తంగా షేర్ అనేది 24 కోట్లు. అంటే షేర్ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది, ఒక 4 కోట్లు. మీరు అనుకోవచ్చు బడ్జెట్ 25 కోట్లు పెడితే ప్రీ రిలీజ్ బిజినెస్ 20 కోట్లే జరిగితే నిర్మాతకు ఎలా లాభం అని. వాళ్ళకు వేరే ప్లాట్ఫారంలు కూడా ఉంటాయన్నమాట. ఓటీటీ ఉంటుంది, ఆ తర్వాత శాటిలైట్ రైట్స్ ఉంటాయి, ఇలా కొన్ని ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్లు ఉంటాయి. దాని ద్వారా కవర్ అయిపోయారు. ఆ తర్వాత తీసిన ఏజెంట్ సినిమా, సురేందర్ రెడ్డి దర్శకత్వం. అసలు ఎందుకు తీశారా బాబు ఈ సినిమా అని నాకు ఈ రోజుకే అర్థం కాదు. ఆ సినిమాలో ఫైట్లు తీసుకుంటే కామెడీగా ఉంటుంది. అసలు ఆ సినిమా ఏదో ఒక కామెడియన్ ఆలీతో పెట్టి తీయాల్సిన సినిమా. ఆలీ కూడా ఎక్కువేనేమో, సునీల్ కూడా ఎక్కువే. నువ్వు కామెడీ సినిమా తీయాలనుకుంటే తీ, లేదా సీరియస్ సినిమా తీయాలనుకుంటే తీ. ఈ కామెడీ సినిమాకి మళ్ళీ ఇతను రా ఏజెంట్, ఇంకా మమ్ముట్టి వేరే, మమ్ముట్టి రా ఏజెంట్ చీపు. ఇంత పవర్ఫుల్ స్టోరీని నువ్వు వెతుక్కొని ఎక్కడ చూసినా కామెడీ ఉంటుందన్నమాట సినిమాలో. ఫైట్లు చేయాలన్నా కామెడీ, ఏదైనా సీరియస్గా హీరో మాట్లాడాలన్నా కామెడీ, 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 కామెడీ. రొల్లు అనిపించింది ఈ సినిమా, నాకు కూడా అనిపించింది, జనాలకు కూడా అదే అనిపించింది. ఈ సినిమా దరిద్రం ఏమిటి అంటే బడ్జెట్ 65 కోట్లు పెడితే ప్రీ రిలీజ్ బిజినెస్ 36 కోట్లు జరిగితే షేర్ ఎంత వచ్చింది అంటే 6 కోట్లు వచ్చింది. 36 కోట్లేడా 6 కోట్లేడా, 30 కోట్లు ఏకంగా నష్టం. నిర్మాత, డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిక్యూటర్లు అందరూ ఇదే ఘోరంగా నష్టపోయారు. సరే, ఇవన్నీ మనం పక్కన పాడేస్తే ఇప్పుడు వస్తున్నటువంటి సినిమా లెనిన్. ఈ సినిమా డైరెక్టర్ కూడాను ఇంతవరకు ఏం పెద్ద హిట్లో అయితే లేడు. ఆ స్టోరీ కొంచెం కొత్తగానే ఎదుర్కొన్నారు. నాకు తెలిసి ఇంచుమించు దసరా సినిమా టైప్లో ఫైట్లు పెట్టినట్టున్నారు. దసరా అంటే మీకు గుర్తుకుంటుంది, మన నాని సినిమా ఫస్ట్ సినిమా అనమాట. మన నాని గారికి 100 కోట్ల కలెక్షన్లు. ఆ స్థాయిలోనే ఈ సినిమాను కూడాను తీసుకొస్తున్నట్టున్నారు. ఈ సినిమా ఫ్లాప్ అయితే దాదాపు ఇంకా అక్కినేని అఖిల్ అనే ఒక వ్యక్తి కనపడ్డా అనమాట ఇంక సినిమాలలో. ఒకవేళ కనపడ్డా పెద్దగా ఇంకేం ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా ఎటువంటి సినిమాలు వస్తున్నాయి. ఆఖరికి కార్తికేయ 2 అతను ఎవరు నిఖిల్, అతను కూడాను పెద్ద హిట్ కొట్టేశాడు. ఇంకా అదేవిధంగా ఇదేంది తేజ సజ్జ, హనుమాను, మిరాయి ఆ సినిమాలతో అతను కూడా హిట్ కొట్టేశాడు. వీళ్ళందరూ ఏ స్థాయికో వెళ్ళిపోతూ ఉంటే అఖిల్ మాత్రం ఒక్క హిట్ లేక బాధపడుతున్నాడు. మొత్తం ఇవన్నీ లెక్కేసుకుంటే ఈ అక్కినేని అఖిల్ ద్వారా దాదాపు 100 కోట్ల నష్టం సినిమా ఇండస్ట్రీకి. చూడాలి ఈ సినిమా ఏమవుతుందా అని. ఈ సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అన్నది కామెంట్ చేయండి మిత్రులారా.